హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, మిస్సెస్ సీత అని కాంపౌండర్ గట్టిగా పిలిచాడు. అప్పటి వరకు నా ఎదపై తీక్షణంగా గుచ్చుకుంటున్న చూపులను తప్పించుకుంటూ హాస్పిటల్ గది లోపలికి వెళ్ళాను. మీతో ఎవరు రాలేదా? లోపల డాక్టర్ అడిగారు. లేదండి, పర్లేదు చెప్పండి అన్నాను తడబడుతూ. డాక్టర్ మౌనాన్ని గమనించి, ఏదైనా సీరియస్నా? పర్లేదు చెప్పండి అన్నాను ధైర్యం కూడబెట్టుకుంటూ. వారం క్రితం మీరు ఇచ్చిన టెస్ట్ రిపోర్ట్స్ వచ్చాయి. మా అనుమానం నిజమైంది. మీకు బ్రెస్ట్ క్యాన్సర్ అని నిర్ధారణ అయ్యింది అని డాక్టర్ రిపోర్ట్స్ నా చేతిలో పెట్టారు. ఒక్కసారి నా గుండెల్లో రాయిపడింది. కాసేపటికి తేరుకొని, అంటే ఇంకా ఇంకా నాకు ఎంత సమయం ఉంది అని కంగారుగా అడిగాను. మీ వయసు యాభై లోపే కాబట్టి మీరు కోలుకునే అవకాశాలున్నాయి. కీమోథెరపీ, రేడియేషన్ రెగ్యులర్గా చేయించుకోండి. ఈసారి ఆసుపత్రికి వచ్చినప్పుడు ఎవరినైనా తోడు తెచ్చుకుంటే మంచిది. రిసెప్షన్ దగ్గర మీకు మళ్ళీ ఎప్పుడు రావాలో ఏం చేయాలో వివరంగా చెప్తారు అన్నారు. నాకే ఎందుకు నా అనుమానం అడిగేశాను. చెప్పలేం, జన్యుపరమైన కారణాలు లేవు కనుక మీరు వయసులో గర్భనిరోధక మాత్రలు ఎక్కువ వాడి ఉండవచ్చు, లేక మోనోపాజ్లో హార్మోన్ ట్యాబ్లెట్స్ ఎక్కువ వాడి ఉండవచ్చు అని డాక్టర్ సమాధానం. నా అనుమానం తీరినది. పెళ్ళైన తర్వాత రోజు గర్భనిరోధక మాత్రలే కదా, ఇప్పుడు హార్మోన్ మాత్రలు, దాని ప్రతిఫలమే ఇదా? డాక్టర్ సీట్లో నుంచి లేచి నన్ను కాంపౌండర్కు అప్పచెప్పారు. కాంపౌండర్ దగ్గర వివరాలు తెలుసుకొని డ్రైవర్కు ఫోన్ చేశాను. ఇన్నాళ్ళు గుండె బరువుకు కారణమేమిటో ఇప్పుడు తెలిసాక కూడా గుండె తేలికపడాలి కానీ ఇంకా భారమైనట్టుంది. ఒకప్పుడు ప్రేమని పంచిన ఇదా ఇప్పుడు నిండా విషం నింపుకుంది అన్న తలుపుకే నాకు విరక్తిగా నవ్వొచ్చింది. అవును, ఇప్పుడు వీటి అవసరం ఎవరికి ఉందని. డ్రైవర్ కారు హాస్పిటల్ గుమ్మం ముందు ఆపాడు. కారులో ఎక్కి కూర్చొని ఫోన్ తెరిచాను. ఫేస్బుక్ పన్నెండేళ్ల క్రితం అంటూ నాది మామయ్యది కలిపి ఉన్న ఫోటో చూపించింది. ఆ ఫోటోలో మామయ్య ఎంత అమాయకంగా అందంగా ఉన్నాడు. గతం ఒకసారి కళ్ళ ముందు మెదిలింది. అమ్మమ్మకి మామయ్య పుట్టిన రెండేళ్లకే నేను అమ్మ కడుపులో పుట్టానట. అంటే నేను అమ్మ కడుపులో పురిటికి వెళ్ళినప్పటి నుండి మామయ్య తెలుసు. అక్క చిన్న పాప ఎప్పుడు పుడుతుంది అని మామయ్య ఎదురు చూసేవాడట. నేను పుట్టగానే నన్ను చూసి మురిసిపోయాడట. ఇద్దరం ఒకరి కోసం ఒకరం పుట్టామని మా పేర్లు కూడా రాముడు సీత అనే పెట్టారు. నాకు ఊహ తెలిసినప్పటి నుండి మామయ్యతోనే నా మనసుని ముడిపేసుకున్నాను. చిన్నప్పుడు వేసవి సెలవులకు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మామయ్యతోనే అన్ని ఆటలు, నన్ను కాల్వగట్టు వద్దకు తీసుకువెళ్ళేవారు. జామ తోటకి తీసుకువెళ్ళి నాకు చెట్టు ఎక్కడం నేర్పించాడు. ఈత చెట్టు పళ్ళు కోసి వాటి రుచి చూపించేవాడు. ఇద్దరం కలిసి వెళ్తుంటే ఊళ్ళో వాళ్ళంతా చూడముచ్చటైన జంట అని నవ్వుకునేవారు.
మా ఊరు రామాలయానికి వెళ్తే శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని పూజారి గారు ఇద్దరిని దీవిస్తే అంత చిన్నగా ఉన్నప్పుడు ఏం అర్థమయ్యేదో కానీ సిగ్గుపడిపోయేదాన్ని. నన్ను సీతగా, మామయ్యను రాముడిగా ఊహించుకునేదాన్ని. అలా మామయ్యతో గడిపిన ప్రతి క్షణం నాకు మధుర జ్ఞాపకమే. పెరిగి పెద్ద అవుతున్న కొద్దీ మామయ్య మీద ప్రేమ కూడా అలాగే పెరిగింది. కాలేజీలకు సెలవు దొరికితే చాలు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వాలిపోయేదాన్ని. నేను డిగ్రీ చదివేటప్పుడు మామయ్య డిగ్రీ అయిపోయి ఉద్యోగం కోసం మా ఇంట్లోనే బస చేశాడు. మా ఊరి సినిమా థియేటర్లో ముందుగానే మామయ్య నా కోసమని టికెట్లు కొని ఉంచేవాడు. టైటానిక్, జురాసిక్ పార్కు అలా ఇంగ్లీష్ సినిమాలు మామయ్యే నాకు చూపించాడు. అలా సెలవులు అయిపోయి మా ఊరు వెళ్ళిపోతే ఏదో వెలితిగా అనిపించేది. ఒకరికి ఒకరం ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ప్రేమ లేఖలు రాసుకునేవాళ్ళం. ఆ లేఖలు మళ్ళీ మళ్ళీ చదువుకొని మురిసిపోయేదాన్ని. అప్పుడు ప్రపంచమంతా ప్రేమమయంగా అనిపించే లేత వయసు. వయసు రాజేసిన కోరికలని భారాన్ని మ్రోయలేని వయసు. ఇక డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతున్నప్పుడు మామయ్య చదువు పూర్తి చేసుకుని పై చదువుల కోసమని మా ఊళ్ళోని బస చేశాడు. ఒకరోజు ఇంట్లో ఎవరు లేని సమయంలో మామయ్య నా చింతకు వచ్చాడు. తలుపుకి లోపల నుండి గడియ వేశాడు. నన్ను ప్రేమగా తాకాడు. నాకు ప్రాణప్రదమైన మామయ్య ప్రేమను పంచమంటే కాదనగలనా? మామయ్య కౌగిల్లో పరవశించిపోయాను. నా సర్వస్వాన్ని అర్పించాను. అదే నేను చేసిన మొదటి తప్ప. తప్పు నా ఒక్కదానిదేనా? నేను మామయ్య భార్యాభర్తలనే భావాన్ని చిన్నప్పటి నుండి మాలో లోతుగా నాటిన అమ్మది అమ్మమ్మ తప్పు కాదా? తీరా పెళ్లి వరకు వచ్చేసరికి మేనరిక వివాహం వద్దు అని తాతయ్య మొరాయించాడు. నాకు మామయ్యకు ఏమి చేయాలో పాలుపోలేదు. అప్పటికే మా ప్రేమకు ప్రతిఫలాన్ని మోస్తున్న నేను ఆ బిడ్డను చంపుకునే కిరాతకురాల్ని కాదు. అలాగని మామయ్య లేకుండా బతకగలిగిన ధైర్యవంతురాల్ని కూడా కాదు. అందుకే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించి మామయ్యను నా సొంతం చేసుకున్నాను. నా ఆలోచనలకు బ్రేక్ పడుతూ కారు ఇంటి ముందు ఆగింది. కారులో నుండి దిగి గదిలోకి అడుగు వేస్తున్న నన్ను మా అబ్బాయి రమేష్ ఎక్కటి నుండి అన్నట్టు చూశాడు. ఊరికే అలా స్నేహితురాలి ఇంటి దాకా వెళ్ళాను అని అబద్ధం చెప్పాను. గదిలోకి వెళ్ళి రిపోర్ట్స్ పక్కన పెట్టి ఫోన్ తీసుకుని మామయ్య ఆన్లైన్లో ఉన్నాడా అని చూశాను. ఇంకా లేడు. మీటింగ్లో ఉన్నాడేమో అనుకుంటూ మామయ్యకి నా రిపోర్ట్స్ పంపించాను. పెళ్ళైన కొద్ది నెలలకే రమేష్ పుట్టాడు. మా ఇద్దరి పోలికలు ఒకటే కావటంతో వాడు ఎవరి పోలికలతో పుట్టాడో అన్న గొడవ మా ఇద్దరికీ లేదు. వాణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకున్నాం. నాకు వాడే ప్రపంచమయ్యాడు.
అయితే నా చదువు అంతటితో ఆగిపోకూడదని మామయ్య నన్ను మళ్ళీ కాలేజీలో చేర్పించాడు. అమ్మ అమ్మమ్మ ఇంట్లో ఉండి పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకునేవారు. వాళ్ళకి అదే కాలక్షేపం. కొన్నాళ్ళకి నాకు అదే కాలేజీలో లెక్చరర్గా ఉద్యోగం దొరికింది. అలా ఉద్యోగంలో బిజీ అయిపోయి జీవితంలో అంతా సాఫీగా సాగిపోతుంది అనుకున్న సమయంలో పిడుగులాంటి వార్త వినవలసి వచ్చింది. పిల్లాడు రాత్రిళ్ళు లైట్లో చూడ్డానికి ఇబ్బంది పడుతుంటే మొదట అర్థం కాలేదు. ఇప్పుడు అదే పెద్ద సమస్య అయి కూర్చుంది. వాణ్ణి తిప్పని ఆసుపత్రి లేదు, చేయించని వైద్యం లేదు. వాడు టెన్త్కి వచ్చాడు. వాడి భవిష్యత్తు గురించి ఆలోచించవలసిన సమయం వచ్చింది. అదే సమయంలో నాకు ప్రిన్సిపల్గా ప్రమోషన్ ఇస్తున్నట్టు ఉత్తర్వులు కూడా వచ్చాయి. అలా ఒకరోజు మామయ్యకి నాకు మధ్య జరిగిన సంభాషణ గుర్తుకు వచ్చింది. పిల్లాడికి పదిహేను ఏళ్ళు వచ్చాయి. వాడి చూపు రోజు రోజుకి మందగిస్తుంది. వాడి గురించి దిగులుగా ఉంది మామయ్య అన్నాడు. అవును, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నా ప్రిన్సిపల్ ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి వాడిని దగ్గరే ఉంచుకొని చూసుకుంటాను. సీత, అంత ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నావా? ఒక కాలేజీ ప్రిన్సిపల్గా ఎదగటానికి నువ్వు ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు. బయట పిల్లలందరినీ క్రమశిక్షణలో పెట్టి సొంత పిల్లాన్ని అశ్రద్ధ చేస్తే కష్టం కదా. వాడిని కంటికి రెప్పలా చూసుకోవాల్సిన బాధ్యత నాది. కానీ ఇంకొక సమస్య ఉంది. వాడు మామూలు పిల్లల్లాగా ఉద్యోగం చేయలేడు. రేపు మర్నాడు వాడికి పెళ్ళయి పిల్లలు, సంసారం అవన్నీ వస్తే నా ఒక్కడి సంపాదనతో ఇంతమందిని పోషించగలనా? నిజమే, మరేం చేద్దాం అనుకుంటున్నారు? దుబాయ్ బ్యాంక్లో మంచి ఆఫర్ వచ్చింది. రెండేళ్ల నుండి వద్దని చెప్తూనే ఉన్నాను. ఇప్పటి పరిస్థితుల్లో అది సరైన నిర్ణయమే అనిపిస్తుంది. మీ ఇష్టం, మీకు ఏది మంచిదనిపిస్తే అదే చేయండి. అలా ఆ తర్వాత మూడు నెలలకి మామయ్య దుబాయ్కి మారిపోయాడు. ఆ తర్వాత రెండేళ్ల క్రితం జనరల్ మేనేజర్గా ఎదిగిపోయాడు. అప్పటి నుండి మీటింగ్లు, బిజీ జీవితం. వారానికి ఒకసారి ఫోన్ చేస్తాడు. అక్కడే ఉన్న వాడికి ఇక్కడి విషయాలు చెప్పి బాధ పెట్టడం ఇష్టం లేదు. అందుకే అంత మంచిగా ఉందని చెబుతాను. ఈరోజు మాత్రం మామయ్యతో ఈ విషయం చెప్పే వరకు నిద్ర పట్టేలా లేదు. అంతలో ఏదో పెద్ద అలికిడి. గది నుండి బయటకు వచ్చి చూశాను. ఎన్నిసార్లు చెప్పానండి చీకటి పడ్డాక ఒక్కరే అలా వెళ్ళవద్దని అంటూ కోడలు రమ పడిపోయిన రమేష్ను లేవదీస్తుంది. నేను కూడా నెమ్మదిగా వెళ్ళి వాడి చెయ్యి పట్టుకున్నాను. ఏదో గుడ్డివాణ్ణి చూసినట్టు నన్ను చూడనక్కర్లేదు, నాకు బాగానే కనిపిస్తుంది అంటూ వాడు కోడల మీద కసిరాడు. రమ బాధపడుతూ లోపలికి వెళ్ళిపోయింది. వెంటనే రమేష్ నా వైపు చూసి నాకు చూపు లేదని ప్రతి క్షణం నన్ను గుర్తు చేస్తూనే ఉంటుంది, చూసావా అంటూ అరిచాడు. నిన్ను అవమానిస్తుందని ఎందుకు అనుకుంటావు? నిన్ను ప్రేమిస్తుంది కాబట్టే చనువుగా అలా అందని ఎందుకు అర్థం చేసుకోవు? ప్రేమ నువ్వెప్పుడూ అంతే, ఆమెను ఇలాగే వెనుకేసుకుని వస్తావు. నేను ప్రేమించిన సుజాతని కాదని ఈ నల్ల మొద్దుని నా కంటకట్టావు అని దురుసుగా అన్నాడు. నా కోపం కట్టలు తెంచుకుంది. ఇదిగో నీకు చివరిసారిగా చెప్తున్నాను, మళ్ళీ ఆ సుజాత మాట ఎత్తే ఊరుకోను. అలాగే రమను అవమానకరంగా మాట్లాడితే అసలు సహించేది లేదు అని వేలెత్తి చూపిస్తూ బెదిరించాను. ఎలా మర్చిపోగలను సుజాతను? ఎలా మర్చిపోమంటావమ్మా? నువ్వు మాత్రం నాన్నని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, కానీ నాతో పెళ్లికి సుజాతను ఒప్పించే ప్రయత్నం చేశావా? నాకు ఇష్టం లేదన్నా వినకుండా రమని ఇచ్చి బలవంతంగా పెళ్లి చేశావు అని రెట్టించాడు. వెంటనే వాడి చెంప చెల్లుమంది. అనుకోని ఈ పరిణామానికి వాడు బిక్కచచ్చిపోయి చూస్తున్నాడు. నీ కంటికే కాదు మనసుకు కూడా చూపు సన్నగిల్లింది. నువ్వు సుజాతని ఇంకా ఆరాధిస్తున్నావు, కానీ సుజాత నిన్ను ప్రేమించిందా? నిన్ను పెళ్లి చేసుకోమని అడిగితే సుజాత ఏమందో తెలుసా? ఆంటీ, మీ అబ్బాయికి రేచీకటి ఉంది. రాత్రి కళ్ళు సరిగా కనిపించని వాడితో సంసారం ఎలా చేయను మీరే చెప్పండి. ఈ విషయం మీ అబ్బాయికి చెబితే అర్థం కావట్లేదు. నా వెంట పడి వేధిస్తున్నాడు. మీరైనా మీ అబ్బాయిని కంట్రోల్లో పెట్టండి అని నా దగ్గర మొరపెట్టుకుంది. ఈ విషయం నీకు తెలిస్తే నువ్వు ఎక్కడ బాధపడతావో అని ఇన్నాళ్ళు చెప్పలేదు. అందుకే నాకు చిన్నప్పటి నుండి తెలిసిన కుటుంబం అని రమని కలిసి నీ మీద అభిప్రాయం అడిగాను. దానికి రమ ఏముందో తెలుసా? ఆంటీ, రేచీకటి ఉన్నా చదువుకుని అంత మంచి ఉద్యోగంలో ఉన్నాడంటే ఆయన ఎంత తెలివైన వాళ్ళో అర్థం చేసుకోగలను. ఆయనకి ఎప్పుడు కష్టం కలిగించకుండా చూసుకుంటాను అని నాకు ప్రమాణం చేసింది. ఒక మనిషిని చూసే కోణంలో ఉంటుంది. సుజాత నిన్ను చూసిన కోణానికి రమ నిన్ను చూసిన కోణానికి ఉన్న తేడా ఉంది. నువ్వు రమని కూడా అలా మంచి కోణంలో చూడు, ఆమె మంచితనం అర్థమవుతుంది. ఆ మాట కట్టుబడి రోజు రాత్రి నువ్వెక్కడికి వెళ్ళినా నిన్ను చెయ్యి పట్టుకొని నడిపిస్తుంది. ఆఫీస్ నుండి కార్ డ్రైవ్ చేసుకుంటూ నిన్ను తీసుకొస్తుంది. నీకు పెళ్ళయి ఆరు నెలలు అవుతుంది. ఇకనైనా నిన్ను కాదన్న ఆమెను ఆరాధించడం మాని నిన్ను ప్రేమించే రమ గురించి ఆలోచించు, వీలైతే ప్రేమించు అని గట్టిగా అరిచాను. ఎప్పుడూ ఊహించని పరిణామానికి వాడు ఆ చేష్టుడై చూస్తున్నాడు. నా కళ్ళలో నుండి ధారాపాతంగా నీళ్లు ప్రవహిస్తున్నాయి. నాకు ఊహ తెలిసి వాడి మీద ఎప్పుడూ చేయెత్తలేదు. వీడికి రేచీకటి రావడానికి కారణం మేనరిక వివాహమే అని, దానికి కారణం నేను అన్న ఆత్మన్యూనత వల్ల వాణ్ణి అతి గారాబం చేశాను. వాడికి ఆ లోపం తెలియకుండా పెంచాను అని గర్వపడ్డాను. కానీ ఆ గారాబం వల్ల వాడు లోపం అర్థం చేసుకోలేక ఒక ఆడపిల్ల తనను తిరస్కరిస్తుందన్న భావనను భరించలేకపోతాడు అని ఆలోచించలేదు.
నేను దాచిన నిజం వల్ల ఇంకొక ఆడపిల్ల రోజు బాధపడుతుంటే ఇంక నిజం చెప్పక తప్పలేదు. నేను లేకపోతే వాణ్ణి చూసుకోవాల్సింది రమే కదా. అసలే వీడి తర్వాత మళ్ళీ ఏ లోపం వస్తుందోనని పిల్లలు వద్దనుకున్నాము. వీడికి తోబుట్టువులు కూడా లేరే. నా జీవితం ఎప్పుడు తెల్లారుతుందో గుర్తులేదు, కానీ అప్పుడే ముగిసిపోతుంది. అసలు నేను ఈ జీవితంలో నేను సాధించినది ఏమిటి? ఉద్యోగంలోనా ప్రిన్సిపల్ అయిన సంవత్సరానికే ఉద్యోగం మానేశాను. భార్యగానా మామయ్య అక్కడ, నేనే ఇక్కడ. మనుషుల మధ్యే కాదు, మనసుల మధ్య కూడా దూరం పెరిగి ప్రేమ తగ్గిపోతుంది. తల్లిగానా వాడి కోసం చదువు, భర్త, ప్రపంచం అన్నిటికీ దూరమయ్యి వాడే ప్రాణమని పెంచాను. భార్యను గౌరవించలేని కుసంస్కారిని కదూ ఈ చేతులతో పెంచింది. వాడు ఎప్పటికి మారతాడు? ఇన్ని ఆలోచనలతో ఈ రోజు రాత్రి నిద్ర పట్టేలా లేదు. ఆల్మార తెరిస్తే అందులో డిప్రెషన్ మాత్రలు కనిపించాయి. వణుకుతున్న చేతులతో వెతికి ఐదారు మాత్రలు నోట్లో వేసుకుని నీళ్లు తాగేశాను. నిద్రలోనికి జారిపోతున్నాను. సీత అన్న పిలుపుకి ఉలిక్కి పడి లేచాను. బాగా నిస్సత్తువగా ఉంది. ఎదురుగా మామయ్య. చూడగానే ప్రాణం లేచి వచ్చింది. రెండు రోజుల నుండి ఎదురు చూస్తున్నాం. హమ్మయ్యా, ఇప్పటికీ స్పృహ వచ్చింది అని మామయ్య నిట్టూర్చాడు. ఏమిటా పిచ్చి పండ్లు? ఆ డిప్రెషన్ మందులు మింగటమేమిటి? ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అంటూ దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. నేను పక్కకి జరిగి మామయ్యను చుట్టేసుకున్నాను. నా ప్రయత్నం లేకుండానే కన్నీళ్లు ధారాళంగా కారిపోతున్నాయి. కాసేపు నా వీపు నిమురుతూ మామయ్య కూడా అలానే ఉండిపోయాడు. కొద్దిసేపటికి తేరుకొని, ముందు లేసి ఫ్రెష్ అవ్వు, ఏదైనా టిఫిన్ తిందువు గాని తర్వాత మాట్లాడుకుందామంటూ నాకు బ్రష్ అందించాడు. రమ ఇప్పుడు తెలిపిగా ఉందా అత్తయ్య అని పలకరించి డైనింగ్ టేబుల్ మీద ప్లేట్లో టిఫిన్ వడ్డించింది. నేను తలూపి టిఫిన్ తినడానికి ఉపక్రమించాను. రమేష్ వచ్చి నా పక్కనే కూర్చున్నాడు. వాడి కళ్ళజోడు తీసి చేత్తో పట్టుకుని, అమ్మ ఈ రెండు రోజులు నాకు పిచ్చెక్కిపోయింది. నాన్న నీ మెసేజ్ చూసి నాకు ఫోన్ చేశారు. నువ్వేమో ఎంత పిలిచినా లేవలేదు. డాక్టర్ని పిలిచి నాన్నకు వెంటనే బయలుదేరమ్మని ఫోన్ చేశాను. క్యాన్సర్ ఏమిటి? డిప్రెషన్ ఏమిటి? ఏమిటి ఇదంతా? నాకు ఇవేమీ ఎందుకు చెప్పలేదు? నా మీద కోపం తగ్గిందా? అయినా నీకేం కాదు, నాకు తెలుసు, నువ్వు నాతో ఎప్పటికీ ఉంటావు అంటూ చిన్న పిల్లల్లాగా నన్ను పట్టుకుని ఏడుస్తున్నాడు. వాడు నా కళ్ళలోకి సూటిగా చూసి మాట్లాడలేడు అని తెలుసు, కానీ వాడి కళ్ళల్లో పశ్చాత్తాపం కనిపించింది. ఏమీ లేదురా, గాబరపడకు, అన్నీ అవే తగ్గిపోతాయిలే అని ధైర్యం చెప్పాను. టిఫిన్ ముగించాక వరండాలో ఎదురు చూస్తున్న మామయ్య దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. మామయ్య నా చేతిని గట్టిగా పట్టుకుని, పిచ్చిదానా, ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావో చూడు. ఎన్ని సమస్యలు వచ్చినా నువ్వున్నావని నాకు ఎప్పుడు ధైర్యం. ఇక్కడ జరుగుతున్న విషయాలు నాకెందుకు చెప్పలేదు? నీకేమైనా అయితే నేను ఎలా తట్టుకుంటాననుకున్నావు? నేను ఎక్కువ సంపాదిస్తే వాడి భవిష్యత్తుకి మంచిదని ఆలోచించాను, కానీ నువ్వు ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకుంటావని ఊహించలేదు అంటూ కళ్ళు తుడుచుకుంటున్నాడు.
మీరు అంత బిజీగా ఉన్నప్పుడు ఇక్కడ గొడవలు చెప్పి విసిగించటం నాకు ఇష్టం లేదు. సమస్యలు నేనే పరిష్కరించుకోగలను అనుకున్నాను. నిన్న మాత్రం ఇక నా వల్ల కాలేదు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నా ఉద్యోగానికి రాజీనామా ఇస్తాను. నాకైతే సంబరమే, కానీ మీ హోదా ఉద్యోగం అన్నీ వదులుకొని ఇక్కడ సర్దుకోగలరా? ఇక్కడే ఏదో ఉద్యోగం చూసుకుంటాను. ఏదో ఒక మంచి ఉద్యోగం రాకపోదు. ఇన్నాళ్ళు పిల్లాడి కోసం ఇద్దరం ఆలోచించాం. ఇప్పుడు వాడికి డబ్బులకి అంత సమస్య లేదు. పెళ్ళి కూడా అయింది. ఇక నుండి మనిద్దరం ఒకరి కోసం ఒకరం ఆలోచించుకుందాం. ఆ మాటలు వినగానే నాలోని బాధ అంతా చెయ్యి పెట్టి తీసినట్టు అనిపించింది. నిజమే, మనం పిల్లాడి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నామే అనిపిస్తుంది. ట్రీట్మెంట్ వల్ల వాడి చూపు ఇక నికారంగానే ఉంది. అంతేకాదు, మనం కొన్నాళ్ళు వాడికి దూరంగా ఉంటే వాడికి బాధ తెలిసి వస్తుంది. భార్యాభర్తలు ఒకరి మీద మరొకరు ఆధారపడతారు. వాళ్ళ మధ్య ప్రేమ కూడా అలాగే పుడుతుంది. అవును, వాడింకా ఆ చిన్న పిల్లవాడి మనస్తత్వం నుండి ఎదగాలి. అన్నట్టు నీ రిపోర్ట్స్ నాకు తెలిసిన మంచి డాక్టర్కి చూపించాను. కంగారు పడవలసిన అవసరం లేదని చెప్పారు. ఆయనే స్వయంగా ట్రీట్మెంట్ చేయటానికి ఒప్పుకున్నారు. ఆయన హస్తవాసి చాలా మంచిదని అందరూ అంటారు. నువ్వు కూడా ఇక ఈ టెన్షన్లన్నీ మానేసి జాగ్రత్తగా ట్రీట్మెంట్ తీసుకుందువు గాని. ఆ రోజు మా అబ్బాయి ఇంట్లో మనవరాలు బారసాల కార్యక్రమం జరుగుతుంది. మనవరాల్ని నా ఒళ్ళోనే పడుకోబెట్టుకుని ఆడిస్తున్నాను. చుట్టాలావిడ కాంతమ్మ వచ్చి నా పక్కనే కూర్చుంది. మళ్ళీ ప్రిన్సిపల్గా చేరావట, ఇప్పుడే కులాసగా ఉంది కదా, ఇంకా ఎందుకే నీ శ్రమ అన్నారు కాంతమ్మ. అదేం లేదత్తయ్యా, రోజు అంతమంది పిల్లల్ని కలవటం సంతోషంగా ఉంది అని జవాబు చెప్పి మనవరాల్ని ముద్దు చేసే పనిలో ఉన్నాను. మీ కోడలన్నయ్యకి ఇప్పటికీ కొడుకు పుట్టాడుగా, ఆ అబ్బాయికి మీ మనవరాల్ని ఇస్తారా అన్నారు కాంతమ్మ. నాకు పట్టపగ్గాలు లేకుండా ఆవేశం వచ్చింది. నాకు దగ్గర వాళ్ళ సంబంధం కలుపుకోవటం అస్సలు ఇష్టం లేదు. పిల్లలకి జన్యుపరమైన సమస్యలు వస్తాయని చాలామంది పరిశోధనలు చేసి చెప్పారు. అదిగాక పిల్ల పుట్టగానే దాని మొగుడు వీడే అని నిశ్చయం చేయటం అసలు నచ్చదు. నా మనవరాలు ముందు చదువుకుంటుంది, దాని కాళ్ళ మీద అది నిలబడుతుంది. అప్పుడు దానికి కావలసిన అబ్బాయిని నిర్ణయించుకునే హక్కు దానికి ఉంటుంది. ఏమ్మా కోడలా అంతేనా అన్నాను. అంతే అంతే అంది కోడలు నవ్వుతూ. కాంతమ్మ గారు నోరెళ్ళబెట్టారు. ఆడవాళ్ల డామినేషన్ పెరిగిపోయింది, ఇక మనదేం లేదు అన్నవాడు మామయ్య. అవును, ఇంతకీ మనవరాలు పేరేంటి అన్నారు కాంతమ్మ. విశాలాక్షి అని చెప్పాను గర్వంగా. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.